ఏ రెండు మూడు మ్యాచ్లే ఏమో టిక్కు టిక్కు అని బ్యాటింగ్ ఆడుతున్నా, స్కోర్లు ఏమో ఫోన్ నెంబర్ లాగా అనిపిస్తున్నాయి. ఇక గిట్ అయితే కాదని చెప్పి ఈరోజు పంజాబ్ వాళ్ళని పట్ట పని పట్టాలని చెప్పి ఈరోజు రెండు సీసాల కళ్ళు లేపినా, గుడాలు బిడాలు గట్టిగా ఊపినా, నెత్తికెక్కింది. ఎందుకే ఫస్ట్ ఓవర్లు రెండు మూడు ఓవర్లు మెల్లగా ఆడినా, ఇంకా తర్వాత ప్రీతి దుంచం చూడగానే మొత్తం దిగిపోయింది. ఇక సిక్స్ లేపు లేపినా, ఇంకా స్కోర్ అరవై ఏడు కొట్టినా. ఇక మా ఆచారానికి రెండు లీటర్ల బాటిల్ పోసుకొని వచ్చిన, నిండా తాగిండు, పొత్తం వండిండు. ఇక మ్యాచ్ బౌలింగ్ వేసే ముందు దాకా వండిండు. వచ్చిండు, వచ్చుకో వచ్చుకో ఫస్ట్ వికెట్కే బాల్ లేపి పడి తెంగిండు, వికెట్లు వేసిండు. ఇక అయ్యర్ అనేది ఇట్లా వికెట్ వేసి పెట్టిండు ఫస్ట్ ఓవర్లోనే. ఇక మ్యాచ్ అయిపోయినాక అయ్యర్ అన్న నాకు ఇంకా సీసాకు ఆరు రూపాయలు లెక్కిస్తా, పది మ్యాచ్లు ఉన్నాయి, పది మ్యాచ్లకు అరవై రూపాయలు ఇస్తా, ఇంకా అరవై బాటిల్ తెప్పి అన్నాడు. ఇంక నన్ను సరే అని చెప్పి చెప్పిన. ఇక మొత్తానికి అయితే మ్యాచ్ గెలిచినాం. ఎట గెలిచినాం, పంజాబ్ వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఇంకా వాళ్ళనే డిఫెండ్ చేసిన వాడు చూడండి మా టీం ఎట్లుంది అనేది. ఇంకా సంజయ్ అన్న కెప్టెన్ తీసుకున్నాడంటే మ్యాచ్ గెలుస్తాం అంతే. ఈసారి చూస్తాం కప్పు మాత్రం ఈసారి మాత్రం మాదే పక్క.